జగిత్యాల జిల్లా మాల్యాల మండలం ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టు ఆంజనేయ స్వామి చిన్న హనుమాన్ జయంతి ఏర్పాట్లు పూర్తయినట్లు అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా డీఎస్పీ రఘుచందర్ మాట్లాడారు.
పోయి పోయి ఏకే ఏకే మనం మాట్లాడలేము. మనకి ఇంటి ఇస్తున్నాం, మనకి అర్థం కాదు.
ప్రత్యేక దర్శనం ఎంత టికెట్ అడుగుతాం.
కౌంటర్ ఉంటుంది కదా, నువ్వు వీడియో తీసావు అన్న, ఏం లేదు.
అన్ని టూ వీలర్స్.
వాటర్ అన్న రాడు, అన్న అక్కడ ఎక్కడ ఆయన ఏంది కాదు, అటే తిరిగి.
14వ తారీఖు ఏప్రిల్ నెలలో జరిగే శ్రీ హనుమాన్ చిన్న జయంతి ఉత్సవాలకు ఏర్పాట్లన్నీ పూర్తయినాయి. దాదాపు ఈ 2 రోజుల్లో కూడా 11, 12 రోజుల్లో కూడా దాదాపు 3.5 లక్షల మంది భక్తులను మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. స్వాములు వేలాదిగా స్వాములు వస్తారు మాలధారణ అయి. వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా మేము మా పోలీస్ శాఖ తరఫున 1000 మంది ఆఫీసర్లతోటి అందరూ DSP and CIs, SIs, all ranks ఆఫీసర్లు 1000 మందితో మేము భద్రతా ఏర్పాట్లు చేసాము. పార్కింగ్ ప్లేసెస్ కూడా ఏర్పాటు చేసాము. వాహనదారులకు పార్కింగ్ నుంచి మన కొండపైకి అంటే టెంపుల్ వరకు వచ్చేందుకు వరకు 5 ఫ్రీ షటిల్ సర్వీసెస్ ఆర్టీసీ వారు ఏర్పాటు చేశారు. తర్వాత క్యూ లైన్లో కావచ్చు, మాల విరమణ మండపంలో కావచ్చు, ఎలాంటి ఇబ్బందులు భక్తులకు తలెత్తకుండా మేము వారిని సజావుగా దర్శనం వీలైనంత త్వరగా చేసుకొని పంపించడానికి మా జిల్లా ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారి ఆదేశం ప్రకారం అన్ని ఏర్పాట్లు చేసినాము.